న్యాయవాదే కాని కామేపల్లి తులసిబాబును సీఐడీ కేసులో లీగల్ అసిస్టెంట్గా నియమించి 48 లక్షలు చెల్లించడంపై విచారణ కోసం ఏసీబీకి లేఖ రాయనున్నట్లు ఉపసభాపతి రఘురామకృష్ణరాజు తెలిపారు. తనపై జరిగిన సీఐడీ కస్టోడియల్ టార్చర్ కేసుకు సంబంధించిన న్యాయమూర్తి ముందు 164 స్టేట్మెంట్ ఇచ్చేందుకు ఆయన గుంటూరు జిల్లా జైలుకు వచ్చారు. సీఐడీ కస్టడీ టార్చర్ కేసులో నిందితుడిగా ఉన్న తులసిబాబును 2020 అక్టోబర్ 6న లీగల్ అసిస్టెంట్గా నియమించారని, వాస్తవానికి తులసిబాబు 2021 అక్టోబర్లో AP బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా నమోదు చేసుకున్నారని రఘురామ తెలిపారు. హైకోర్టులో సీఐడీ కేసుల ట్రయల్ కోసం ప్రభుత్వం నుంచి కోటి రూపాయలు తీసుకుని అవినీతికి పాల్పడ్డారన్న రఘురామ విచారణ జరపాలని ఏసీబీని లేఖ ద్వారా కోరనున్నట్లు తెలిపారు.
కస్టోడియల్ టార్చర్ మే 14 రాత్రి ఇదే గుంటూరులో ఎలాగ కొట్టిన విధానం పెట్టిదనేనా అనేది 164 స్టేట్మెంట్ ఇవ్వడానికి వచ్చారు. తులసిబాబుది 6/10/2020లో ఈయనకి ఒక ఇద్దరు ప్రముఖ న్యాయవాదులు అవసరం వచ్చింది. ఆయన తులసిబాబుని ఇంకొక కిరణ్ అనే ఇంకో అతన్ని లీగల్ అసిస్టెంట్స్ అని చెప్పి ఒక పేరు పెట్టి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత తెలిసింది ఏంటంటే ఈ తులసిబాబు అన్న అతనికి అసలు ఇది అడ్వకేట్ కాదు. నేను కూడా ఒక లేఖ కూడా రాస్తున్నాను ఏసీబీకి. ఇంత బ్లేటెంట్ గా ఒక న్యాయవాది కాని వ్యక్తికి న్యాయ సలహాదారుడిగా పెట్టుకుని గవర్నమెంట్ ఏమో సుప్రీంకోర్టు ఫీజులు అని చెప్పి అదే అమౌంట్ ని వీళ్ళకి ఇచ్చేయటం, న్యాయవాది కాని వాడికి ఇచ్చేయటం అన్యాయం అనే పాయింట్ మీద ఇది కరప్షన్ కింద వస్తుంది. ఈ కరప్షన్ మీద విచారణ జరపాలి అని చెప్పి ఒక లేఖ కూడా నేను ఏసీబీకి సమర్పిస్తున్నా. సస్పెన్షన్ కూడా చేయకుండా జీతం ఇస్తూ ఉంటే పాల్ అండ్ కంపెనీ వీళ్ళెవరో నోరిప్పట్లా.